anantapur లో ఈ నెల 29వ తేదీన నిర్వహించే వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్ర రానున్న ఎన్నికలకు జైత్రయాత్ర కావాలని anantapur ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి పిలుపునిచ్చారు. నియోజకవర్గం వ్యాప్తంగా పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని బస్సు యాత్రను విజయవంతం చేయాలని కోరారు. సీఎం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమం, అభివృద్ధి మాత్రమే కాదు, సామాజిక సాధికారత కూడా సాధించామని చెప్పారు. నగరంలోని యాపిల్ గార్డెన్స్లో సామాజిక సాధికార బస్సు యాత్రపై సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ 76 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం చేస్తున్నారని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రాజకీయంగా, సామాజికంగా అండగా నిలుస్తున్నారని ఆయన తెలిపారు.
ఈ anantapur జిల్లా కేంద్రంలో సామాజిక సాధికారిక బస్సు యాత్ర బహిరంగ సభ అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాత ఊరు పార్కు దగ్గర మహాత్మా గాంధీ గారి స్టాచ్యూ దగ్గర ఏర్పాటు చేయబడింది. దాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి కూడా కోరుతూనే ఈరోజు ఈ కార్యకర్తల సమావేశం అందరూ కూడా రాష్ట్రంలో జగన్మోహన్ గారి నాయకత్వంలో 4 సంవత్సరాల 7 మాసాలు కూడా ప్రభుత్వం కూడా ఏర్పడి కూడా పరిపాలన కూడా చేశాం. ఒక సంక్షేమ విప్లవాన్ని తీసుకొచ్చేదే కాకుండా ఎప్పుడూ ఎక్కడా చేయని విధంగా కూడా ఈరోజు ఒక సంక్షేమానికే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ 4,69,000 కోట్ల రూపాయలు ఏమాత్రం అవినీతికి అనేది ఆస్కారం లేకుండా అర్హతే ప్రామాణికంగా తీసుకుని పెడుతున్నాం. ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా దాదాపుగా 80% మంది కూడా ఎక్కువ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు బలహీన వర్గాల వారికే చెందింది కూడా. అంతేకాకుండా సామాజికంగా కూడా ఎంతో కూడా వెనుకబడిన బలహీనంగా చూస్తున్న మహిళలకు కూడా వారిని కూడా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి వారిని కూడా ఒక ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ముందుకు తీసుకొని రావాలని చెప్పేసి అనేక రకాలు కూడా ఇంటి పట్టా దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చారు. అంటే అనేక ఒక విప్లవాత్మక ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. ఇవన్నీ కూడా విశదీకరించేది కాకుండా ఈరోజు పదవుల్లో కావచ్చు, మంత్రివర్గ కూర్పులో దగ్గర నుంచి కార్పొరేషన్లు నియమించి కార్పొరేషన్ల యొక్క నామినేట్ చేసిన పదవులు కావచ్చు, అలాగే మహిళలకు కానీ అందరికీ చూసినటువంటి కూడా ఎవరు ఎక్కడ కానీ 76 సంవత్సరాల స్వాతంత్రం వచ్చేసుకుని చైనాలో ఏ ముఖ్యమంత్రి కానీ ఈవెన్ భారతదేశ ఏ ప్రధాని కానీ ఆలోచన చేయే విధంగా రేపు పొద్దున రేపు భవిష్యత్తులో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ జరుగుతున్న రాజకీయ పరిణామాల్ని జగన్మోహన్ గారి నాయకత్వంలో ప్రభుత్వం కానీ ఈ పార్టీ తీసుకుంటున్న రాజకీయ పరిణామాల్ని కూడా గమనించి అక్కడ కూడా తీసుకునే పరిస్థితిని కల్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పరిస్థితిని ఇవన్నీ కూడా వివరించడానికి ఈరోజు మేము ఏం చేశామని చెప్పడానికి ఈ బస్సు యాత్ర ఉంది.